హాయ్ హలో, యాక్చువల్లీ ఈ వీడియో నేనైతే షార్ట్ చేయాలనుకున్నాను. అది ఎలాగో మొబైల్ అటు ఇటు తిరిగి వీడియో అయిపోయింది. మార్నింగ్ కొద్దిగా లేట్గా లేసాము. లేట్ అంటే మరీ లేట్ కాదు, six thirty seven six forty five అలా అయిపోయింది. నిన్న ఈవినింగ్ ఆఫ్టర్నూన్ నుంచి ఇవాళ మార్నింగ్ వరకు ఫుల్ హెవీ రెయిన్ అండి. స్కూల్ లీవ్ ఇస్తారనుకున్నాను, లీవ్ ఇవ్వలేదు. సో ఎలా ఎలా కష్టపడి పొంగల్ అయితే చేశాను. బ్రేక్ఫాస్ట్ తినేసారు ఇద్దరు. తర్వాత ఏమో ఇలా ఫ్రై చేశాను, రైస్ పెట్టేసి తనైతే బై వాక్ వెళ్ళిపోయారు. ఇంకా బాబుని తీసుకెళ్ళి వదిలిపెట్టాలి కదా స్కూల్లో, అందుకనేసి గబగబాని ఇలా ఫ్రై చేస్తేనేమో అది మాడిపోయింది కొద్దిగా. సో పైన ఉన్నదంతా తీసి లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తాను. ఇంకా ఆఫ్టర్నూన్ నేను ఎందుకో కొద్దిగా డల్ అనిపించింది. ఇవాళంతా యూట్యూబ్ షార్ట్స్ చూస్తూ ఇలానే కాలం గడిపేశాను. అయితేనేమో ఇంకా మధ్యాహ్నం ఆకలి, ఇంకా ఆకలి మన పొట్ట ఆగదుగా, ఇంకా లేచి పెరుగు అయితే చాలా ఉందనేసి పెరుగన్నంలోకి ఇలా జంతికలు వేసుకొని తినేస్తున్నాను. ఇవాళైతే ఇలా రెండు రకాలుగా చేశాను జంతికలు, చిన్నవి అండ్ పెద్దవిగా. ఎందుకంటే మీరు ఎంతమందికి ఫుడ్ ఇలా జంతికలు పెరుగన్నంతో తినాలంటే ఇష్టపడతారో చెప్పండి. కమెంట్ చేయ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఇలా చూడండి, ఇలా కరుం కరుం అని సౌండ్ చేసుకుంటూ ఇలా తినేసాను. ఇవాళ లంచ్ అయితే కంప్లీట్. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.